తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వినిపిస్తున్న ఒక పేరు ఉంటుందన్నమాట. సో అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, సనాతన ధర్మం గురించి ఈ మధ్య కాలంలో బాగా అంటే బయటకు వచ్చింది ఎక్కువగా అంటారు. ఇంతకుముందు ఉంది, అది ఎప్పటి నుండో ఉంది, బట్ కొంతమంది మర్చిపోతున్న తరుణంలో సనాతన ధర్మం గురించి తెలుసుకోండి అనే ఒక కొంతమంది వస్తున్నారు. సో మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే మీ ఇప్పుడు ఎంటైర్ మన కాన్వర్జేషన్లో నాకు చాలా పాయింట్స్ అర్థమయ్యాయి. సో వేద గారిలో అడగాలి అనుకునేవి ఏవి, అడగకూడనివి అంటే ఏవి అనే క్లారిటీ ఉన్నది. సో దాంట్లో అడగకూడదు అనేది 0 ఉంది, అడగాలి అనేట్లో 100 ఉంది. సో 100లో ఈ పాయింట్ ఏంటంటే మీరు చూసారు పురాణాలు ఇవన్నీ మీకు ఇప్పుడు తెలిసే ఉంటాయి. సనాతన ధర్మం గురించి మీకు ఎంతవరకు తెలుసు అనేది నేను అడగను, బట్ మాకైతే ఏం తెలీదు చాలామందికి. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి?
Okay, I will give you an answer from a behaviouralist again. Religion నేను టచ్ చేయను, దానికి ఒక విద్యత ఉండాలి, ఒక ముహూర్తం ఉండాలి. Okay, I don't speak as a Hindu or a Muslim or a Christian, only speak as a human being.
Okay.
Okay, అమ్మవారిని ప్రే చేయడం నేను తక్కువ చేసిన అని కాదు, తన ఆహర్నిశలు పూజ చేయడం తక్కువ చేసిన అని కాదు, నారాయణ మంత్రం నా నోట రాని క్షణమే ఉండదు. ఓకే, నాకు సంబంధించి ఏ ధర్మమైనా is discipline. ఆ డిసిప్లిన్ మీలో ఉన్నంత కాలం అఖండ దీపం మీ కడుపులో ఖచ్చితంగా ఉంటుంది. మనసులో అనలేదు, నేను కడుపులో అన్నాను. ఎందుకంటే కష్టం కడుపులో ఉంటుంది, బాధ కడుపులో ఉంటుంది. ఒక మనిషిని లవ్ చేస్తే తన కడుపులో కష్టం నేను చూసుకుంటా అన్న దమ్ము మీలో పెరిగిన రోజు మీలో దైవత్వం పెరుగుతుంది. ఆ దైవత్వమే డిసిప్లిన్, ఆ దైవత్వం మీరు అన్న ధర్మం. As simple as that.
Okay.
ధర్మం సనాతన ధర్మం అనండి, ఇంకా 30 పేర్లు పెట్టండి దానికి. All that you need is discipline. Discipline for yourself, discipline for somebody else. అది ప్రేమనా ద్వేషమా, ఆ డిసిప్లిన్తో మీరు ఏం చేస్తున్నారు, it's your choice. ఆ డిసిప్లిన్ క్రియేట్ చేసుకోగలిగితే సనాతన ధర్మంకి టిక్ పెట్టేసినట్టు. ఒక టైంకి తినడం, ఒక టైంకి పడుకోవడం, ఒక టైంకి లవ్ చేయడం, ఒక టైంకి ఒక బిహేవియర్ చేయడం అనేది ఒక డిసిప్లిన్. ఒకరింటికి పోతున్నాం, మాట ముచ్చట మాట్లాడుతున్నాం. ఒక ఇంటికి పోతున్నాం, ఆ ఇంటికి ముందు ఒక ఫైర్ పెట్టినారు అనుకోండి, దానికి అర్థం ఏమి? ఆ ఇంట్లో ఎవరో చనిపోయినారు అని. అప్పుడు మనం మాట మాట్లాడుతున్నాం ఏంటిది అన్నది చెక్ చేసుకోండి. మనం వేసుకునే బట్టలు ఏంటివి అన్నది చెక్ చేసుకోండి. నేను పబ్బుకు పోయే పిల్లనే, నేను వేయనని కాదు, కానీ ఇంట్లో చావున్న రోజు పోనాలా ఎందుకు? You have to know where to be as what. ఈ డిసిప్లిన్ మీరు క్రియేట్ చేసుకోగలిగితే అదే సనాతన ధర్మం.
మీకు మీరుగా ఏమై ఉండాలి, ఇంకొకరి కోసం మీరు ఏమై ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు అని క్వశ్చన్ రావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరే. ఒక్క బ్రహ్మ దైవం అంటే ఒక దైవం తల్లి, your parents, your blood family, తల్లిదండ్రులకి దైవానికి తప్ప ఏ ఒక్కరికైనా క్వశ్చన్ మార్క్ రావాల్సిందే. మీకు కాయ కష్టం వచ్చినప్పుడు అర్ధరాత్రైనా పోయి తల్లి తలుపు కొట్టండి, అమ్మ లే నా క్వశ్చన్, నాకు ఎగ్జామ్ మంచిగా రాయలేని అనిపిస్తుంది, నాకు భయం అవుతుంది, లే అమ్మ please I want to talk to you. ఇది ప్రేమ. ఎవడో మనిషి తెలియదు, రాత్రి 12 o'clockకి స్నాప్చాట్లు, I did not write my exam, can you please help me. So ఏమవుతుందంటే ఈ సనాతన ధర్మం ఆర్ ఎనీ అదర్ ధర్మం గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు ఈ డిసిప్లిన్, ఈ వాల్యూ స్ట్రైట్గా లేని రోజు ఈ క్వశ్చన్కి అర్థం లేదు నాన్న. మడి స్నానం చేయకుండా వచ్చి దైవం దగ్గర మాట్లాడే వాడి గురించే నేను రామాయణం చెప్తే కరెక్ట్. ఖతర్నాక్ 4 బీర్లు వేసినాక నేను రామ అంటే నీకు ఏం అర్థమవుతుంది బిడ్డ, రైట్?
రామన్న బూత్లా కనబడుతుంది.
ఎగ్జాక్ట్లీ. సో సనాతన ధర్మం ఆర్ ఎనీ అదర్ ధర్మం గురించి మాట్లాడాలి అంటే ఒకటే వర్డ్, దానికి is equal to discipline అన్నది ఆలోచించుకుంటే అర్థమైపోతుంది. I'm very practical person. రాముడు నేను ఇష్టపడుతున్నాను అంటే ఇష్టపడినప్పుడు నేను నేర్చుకున్న మంచి ఏంటి, ఆ మంచితో నాకు వచ్చిన గుడ్ బిహేవియర్ ఏంటి చూసుకుంటాను నేను, అంతే. ఈ డిసిప్లిన్ అన్నది మీరు నాభిగా పట్టుకొని నిలబడితే, మీ నరనరాలలో డిసిప్లిన్ ఉంటే ధర్మం ఎక్కడ పోదు. ధర్మం మీరు ఎన్నిసార్లు బ్రీచ్ చేస్తారో అన్నిసార్లు మీతోనే ఉంటుంది. As simple as that.
Super, thank you so much. And <clears throat> ఇంకా మీ పర్సనల్ లైఫ్ అయితే నేను తెలుసుకోవాలి ఉంది, బట్ అది ఇప్పుడు చాలా లాంగ్ టైం అయింది కాబట్టి ఇంకోసారి మనం కలిసి అదంతా తెలుసుకుందాం. అండ్ ఫైనల్గా మూవీస్ చూస్తారా?
Yeah, little, not much.
So అంటే any special actor interested అని ఇష్టం అని కానీ favourite కానీ అలా ఏమన్నా?
No, nothing like that. Movies చాలా తక్కువ ఇష్టపడతాను. అంటే ఏమనిపిస్తుంది అంటే, see when I meet people, వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనలలో, అంటే I been working for marital behaviour, I been working for suicidal behaviour, I been working for criminal behaviour, chronicle behaviour. Aparichitudu idea ఉందా? వాళ్ళు నా క్లయింట్స్. ఓకే, నా డి మూవీ చూసారా?
ఓకే.
వాళ్ళు నా క్లయింట్స్. సో ఇలాంటి క్లయింట్స్ కొట్టుమిట్టులాడుతుంటే వాళ్ళని వదిలిపెట్టి పుర్సత్గా సినిమా చూడాలంటే నా ప్రాణం ఒప్పట్లేదు, అంతే. నో డిస్రెస్పెక్ట్ టు anything, ఇష్టం లేదు,
time లేదు. ఇప్పుడు వీళ్ళ కోసం ఉన్న టైం ఇప్పుడు ఇంపార్టెంట్.
ఇష్టం లేదు అంతే. ఇంకొకరికి కష్టం లేక కాదు కదా, కష్టం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎక్కడ కష్టం ఉందో అక్కడ పోయి ఎతికి వాలంటీర్ చేసే పిల్లల్ని నేను. అలాంటి టైంని నేను ఇంత డ్రామా చూడాలంటే కొంచెం బాధేస్తుంది అంతే. కానీ వాళ్ళ కష్టాన్ని తక్కువ చేయట్లేదు. వాళ్ళ డిసిప్లిన్ ఉంటేనే వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టంతోనే మనకు మూవీస్ వస్తున్నాయి. So this is all a different topic altogether.
మనం ఇటువైపు ఉన్నాం కాబట్టి అనేసి అంటారు. ఓకే.
కొంచెం తక్కువగా ఇష్టపడతాను చూడ్డానికి. పురుసత్గా కూర్చొని ఒక మూవీ చూడాలి అంటే ఎవరో ఎక్కడో ఏడుస్తున్న ఆప్తి వినిపిస్తుంది, నేను అక్కడికి వెళ్ళిపోతాను. చాలా తక్కువ, మూవీ మొత్తం చూడడం చాలా తక్కువ. I can count ఎన్ని మూవీస్ చూసింటానో నేను మొత్తం మూవీ.
ఇప్పుడు వరకు ఏం చూస్తుంటారు?
హార్డ్లీ నాన్న, maybe less than 10, less than 10, yeah. Movie నేను
ఈ 10లో అందరినీ కవర్ చేశారు పోనీ అక్కడి నుండి ఇక్కడి వరకు?
ఏదన్నా క్రిమినల్ బిహేవియర్ ఉంటే అందులో కొంచెం ఇష్టపడతాను, ఇంగ్లీష్ మూవీ స్పెసిఫికలీ. లేదా సైకియాట్రీ అన్నా సైకాలజీ అన్నా ఉండాలి నాకు నేను కూర్చొని చూడాలి అంటే. Other than that, as a designer I see jewellery designing, interior designing, dress designing, fashion designing, ఇవన్నీ బిజినెస్ పరంగా చేస్తాను కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఉంటే చూస్తాను.
అవును. అది చూడాలి తప్ప.
లేదు ఒక అమ్మాయి కష్టంగా she is able to act and she is able to enact and men have really worked. Cast Away అని ఒక మూవీ ఉంది. ఆయన he put down 40 pounds for that movie, okay, and he had to live in a place where ఆ మూవీలో ఏంటంటే ఒక బాల్తోని బతుకుతాడు ఆయన పెసిఫిక్ ఓషన్లో. ఓకే, సో ఆ మూవీ కోసం తన పడ్డ కష్టం నాకు వర్త్ అనిపించింది టు వాచ్. అండ్ నాకు సైకాలజీ పాయింట్ కాబట్టి I watched. Dangal ఉంది, he really put on or put down for the work. Prabhas గారు ఉన్నారు, he is put on and put down for his movie. అలా సొంతంగా తీసుకొని వాళ్ళ బిహేవియర్లో మార్పు చేసి మరి ఒక మూవీ కోసం ఎవరైనా కష్టపడ్డారు అంటే అప్పుడు నా ప్రాణం కదులుతుంది.
Right.
Then I wanted to watch. ఇంత కష్టపడినప్పుడు what did they do, అది నేర్చుకోవడానికి మాత్రం అంటే I try to learn from that. అందులో ఆద్యం నా బాడీలో కూడా పోసుకొని ఇంకా కొంచెం ఎనర్జీ పెంచి ఇంకో ఇద్దరికి కష్టానికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను.
Yeah! Thank you so much and wish you all the best. మీరు చేసే పనులు ఎంత మంచిగా ఉన్నాయో, మీ నుండి వచ్చే వర్డ్స్ కూడా అంతే మంచిగా ఉన్నాయి.
మీ పేరేమన్నారు?
రాజేష్.
కదా? ఇంతసేపు మీతో మాట్లాడినా ఓన్లీ మీకు ఇంపార్టెన్స్ ఇచ్చిన, మీ పేరుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా.
ఓకే.
మీ సంస్కారం అన్నది మీ బిహేవియరే చెప్తుంది. సో మీరు ఈ బిహేవియర్తోని రామన్న రాజేష్ అన్న నాకు ఒక్కటే, రైట్? ఎవరైతే పేరు కంటే ఎక్కువ వాళ్ళ బిహేవియర్ని పెంచగలుగుతారో వాళ్ళు correct human being. That is what you are.
So thank you.
Okay, మీరు అడిగిన questions most of the time are really a pain for a boy. Okay, ఒక గర్ల్ ఓయో పోతుందా, బాయ్స్ గర్ల్ బాయ్ పోతున్నా, గర్ల్ గర్ల్ పోతున్నా, బాయ్ పోతున్నా, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఓయోలో. నేను అవి కూడా మాట్లాడలే, రైట్? ఇద్దరు గర్ల్స్ పోయినా తప్పే, ఇద్దరు బాయ్స్ పోయినా తప్పే అనుకునే వాళ్ళు కొందరు, ఓడిపోతుంది పోయి నీకేమవుతుంది అన్న వాళ్ళు ఇంకొందరు, రైట్? పోతే పో నీ మొగుంతో పో అన్న వాళ్ళు కొందరు, రైట్?
హ్మ్.
నా నేను ఎందుకు కొన్ని టాపిక్స్ ఎక్కువ దూరను అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ టైం ఎక్కువ కావాలి. అందులో మంచి లేదు, చెడు లేదు. నువ్వు మర్డర్ చేసినా నేను చేయి వదిలిపెట్టా, రేప్ చేసినా చేయి వదిలిపెట్టా, ఈ రోయకపోతే ఏం వదిలిపెడతా. ఓకే.
ఓకే.
నా మీరు ఇది పర్సనల్గా when you trying to question me, you have to have guts to question. ఎందుకంటే నేను ఆన్సర్ చేయకుండా ఏ క్వశ్చన్ వదిలిపెట్టా, you know that. ఆ గట్స్ ఉంది మీకు. I have that, you know it very well. అది ఏ క్వశ్చన్ అయినా కానీ నేను ఆన్సర్ చేస్తా. తెలిసి కూడా మీరు మొదటిసారి కలుస్తున్నారు నన్ను.
Yeah!
You do not know me at all. కానీ ఇది నేను మ్యామ్ని అడగాలి అనడానికి గట్స్ కావాలి బిడ్డ. ఆ గట్స్ నీలో ఉన్నాయి. కెమెరా ముందే నేను ఒప్పుకుంటున్నాను, మీలో ఆ గట్స్ ఉన్నాయి. ఆ గట్స్ని కిందకి తీసుకురాకండి.
ఓకే.
మీలో ఉన్న ఫైర్ అలాగే ఉంచండి. I will pray that that fire stays that way.
Thank you so much.
Answer తెలుసుకోవాలి, కెమెరా ముందు తెలుసుకోవాలి కంటే ఎక్కువ నేను తెలుసుకోవాలి అన్నది మీ కళ్ళల్లో ఉంది. అది నాకు నచ్చింది.
Super. Thank you so much.
Right now I personally wanted to give you a thank you note because మీరు ఏదైతే క్వశ్చన్స్ అడిగినారో అన్నీ యంగ్ జనరేషన్ క్వశ్చన్స్, అన్నీ ఒకరు బాగుపడాలి అంటే ఏం చెయ్యాలి అన్న ధోరణిలో పోతున్న questions. All your questions are really good, all your questions are very genuine, and all your questions really have lot of homework behind it. Me profession వెనకాల ఏదో ఒక క్వశ్చన్ అడిగితే మేడమే చూసుకుంటారులే అన్న లాపర్వా మీ బిహేవియర్లో ఒక్కటి లేదు. You really did your homework, you really knew what I am, you really know what should you ask in the time given. మీకు ఇచ్చిన టైం ఇంతే, ఆ టైంలోనే నేను బెస్ట్ క్వశ్చన్స్ అడగాలి అన్న ఏమంటారు ఆ చిన్న పిల్లల ఏదైతే చిన్న చిన్న ఆట అంతలో బిహేవియర్లో ఉన్నా కూడా you did not forget to ask your important questions. నేను ఆన్సర్ చెప్తున్నా, మీరు అలా పోయి ఇన్ని అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, మళ్ళీ వస్తున్నారు. I'm able to see that.
Yeah! Exactly.
So నాతో ఉంటూ ఆన్సర్స్ ఇష్టపడుతున్నా కూడా you had the discipline to stay where you are anchored. మళ్ళీ పోయినారు, మీ క్వశ్చన్లు తెచ్చుకున్నారు, మళ్ళీ మేడం దొరుకుతారు దొరకరు ఏమైతే తెలియదు దాన్ని ఫినిష్ చేసుకోవాలి, రైట్? సో ఈ తపన మీలో ఓంకారంలా కనిపిస్తుంది. అది అలాగే మీ గర్భగుడిలో ఉండనివ్వండి. ఆ తపన ఉన్నంత కాలం మీకు తిరుగులేదు. విజయీభవ.
Thank you. ఖచ్చితంగా ఉంచుతాను. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.